నమస్తే తల్లి, మీ పేరేంటి?
నమస్కారం. అప్రాసమ్మ.
అప్పల నరసమ్మ గారు. ఓకే, మీ ఇల్లు సొంత ఇల్లేనా ఇది?
కాదు మేడం,
కాదా? మీ ఆయన ఏరి?
అతను చచ్చిపోయి పది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు అయిపోతుంది.
ఎలా చనిపోయారు?
ఎలా చచ్చిపోయి అంటే కూలి పనికి వెళ్ళారు. అతనికి కొద్దిగా ఒంట్లో బాగాలేదు, అదేదో కాళ్ళ జారిపోయి పడిపోయి చచ్చిపోయారంట.
అయ్యో అవునా?
బండి కేంద్రకి వెళ్ళేవారు. అవి ఇన్సూరెన్స్ అవి ఏమి కూడా ఇవ్వలే.
పిల్లలు పిల్లలు ఎంతమంది? ఒక్కరే? ఆ పాప ఒక్కరితే.
గవర్నమెంట్ బడిలో చదివించుకున్నా. ఇప్పుడు దశ చదివింది
ఏం చదువుకున్నావు నాన్న నువ్వు? ఇట్రా ఇటు అక్కడ ఆయన దగ్గర ఉండు, వెనక కనబడకన్నాలే.
పదకొండు మేడం.
కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ అమ్మాయి కాలేజ్ గోయింగ్ కాబట్టి నేను అమ్మాయిని వీడియో రూపంలో చూపించటం లేదు. నాన్న నీ పేరేంటి?
నా పేరు కార్తికేయని మ్యామ్.
కార్తికేయని.
హ్మ్.
ఓకే, నీకు టెన్త్లో ర్యాంక్ ఎలా వచ్చింది?
నేను టెన్త్ చదివే టైంలోనే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. మా అమ్మేమో ఇలా ఇంట్లో ఉండేవారు. ఒక చదవడానికి కూడా మా అమ్మ ఇంట్లో తినడానికి లేకపోతే కొన్నిసార్లు పనికి పంపించిన రోజులు కూడా ఉన్నాయి. హ్మ్.
ఓకే
తర్వాత నేను టెన్త్ ఎగ్జామ్స్ రాసాను. నాకు ఫైవ్ ట్వంటీ నైన్ మార్క్స్ వచ్చాయి ఎస్ఎస్‌సి సిలబస్‌లో.
ఓకే.
తర్వాత నాకు తెలీదు. కానీ మా సార్‌కి తెలుసు పాలిటెక్నిక్ గురించి. అక్కడ ఎళ్తే ఒక మూడు సంవత్సరాల్లో సెటిల్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో నన్ను పాలిటెక్నిక్‌లో చేర్పించాలని హ్మ్, నిర్దేశించుకున్నారు.
మీ సార్ గైడెన్స్ ప్రకారం నువ్వు పాలిటెక్నికల్.
హ్మ్.
ఓకే, ఇప్పుడు ఏ ఇయర్ అమ్మా?
నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను ma'am, triple E.
First year. ఏ కాలేజు?
Government polytechnic of Visakhapatnam.
వైజాగ్లో చదువుతున్నావా?
హ్మ్. వైజాగ్‌లో.
రోజు అప్ అండ్ డౌనా?
హ్మ్. ట్రాన్స్‌పోర్టేషన్స్ కూడా సారే పెట్టుకుంటున్నారు. హ్మ్.
ఎందుకు అప్ అండ్ డౌన్ అక్కడే ఉండి చదువుకుంటావు కదా?
చాలా ఎక్స్‌పెన్సివ్ అన్నమాట.
ఎంత అవుతుందిరా
ఒక ఫైవ్ థౌసండ్ అవుతుంది మ్యామ్ నెలకి.
నెలకి? ఓకే,
అమ్మ అమ్మకొచ్చే పెన్షనే ఆరు వేలు. మేము మాకు ఆ స్తోమత లేదని మేము వెళ్ళడం మానేసాం మ్యామ్.
సిక్స్ థౌజండ్ వస్తుంది. రెంట్ మూడు వేలు, ఇంకొక మూడు వేలతో మీ జీవనం కొనసాగుతుంది.
హ్మ్.
నాకు ఏ అవకాశం కూడా లేదు.
అలాగా.
ఓ భూమి కనపట్టు కానీ ఏమీ లేదు. నన్ను ఎందుకు కూడా ఒప్పుకోవడం లేదు.
పోనీలేమ్మ, బంగారం లాంటి కూతుర్ని కన్నావు, ఆ పిల్ల బాగా చదివింది అనుకో, నీ పేరు నిలబెట్టాలి.
పోనీ పోనీ అలాంటి చేసుకున్నట్టు గెంజిపోతున్నాను, తాడిపోయాను. అలాగే ఆ పిల్లల్ని చదివించుకొని ఏ అవకాశం కూడా లేదు మేడం.
సరేరా, నీ గురించి నేను ఆలోచిస్తాను, ఓకేనా?
హ్మ్.
కొంచెం మెరిట్ స్టూడెంట్వే కాబట్టి నేను నేను ప్రోత్సహించడానికి ట్రై చేస్తాను. ఎంత కష్టపడి తన ఆ పొజిషన్లో ఉండి నిన్ను కని, మీ అమ్మ నాన్నగారు చనిపోయినా కూడా నిన్ను కనిపెట్టుకొని నీకోసమే బ్రతుకుతుంది మీ అమ్మ.
అవును.
సో అది మర్చిపోకూడదు మనం ఏ పొజిషన్లో ఉన్నా. సో ఆ విధంగా నువ్వు చదువుని చూసుకుంటూ మీ అమ్మని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ లీడ్ చేయి. సరే, ఫస్ట్ అయితే నీకు తినడానికి నేను రేషన్ అది ఇస్తాను, తీసుకోండి, సరేనా?
ఓకే. హ్మ్.
బియ్యం అందులో పప్పులు ఉప్పులు అన్నీ ఉన్నాయి, సరేనా? తీసుకో. రెండు మూడు నాలుగు మీ అమ్మకి నైటీ. ఓకే అమ్మా, నీకు చీర తెచ్చాను, అలాగే నీకు నైటీ కూడా తెచ్చాను. రెండిట్లో రెండు ఏదో ఒకటి. నైటీ అమ్మ వాడుకుంటుందేమో, చీర నువ్వేనా ఉంచేసుకో. ఇవి ఉంచుకో, నువ్వు ఉంచుకో. ఐదు వేలు ఖర్చులకు ఉంచుకో, ఏమైనా కావాలంటే కొనుక్కో. పప్పు ఉప్పులు ఆయిల్ పచ్చళ్ళు అన్నీ ఉంటాయి. కడుపు నిండా ఇవాళ భోజనం చేయండి. ఏమైనా కొనుక్కొని తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోండి, డబ్బులు కూడా ఇస్తున్నాను, సరేనా?
సరే
సరే, హ్యాపీనా?
Happy ma'am.
ఎందుకు?
మీరొచ్చారు. అంతకంటే విలువైన మీ సమయాన్ని కేటాయించి, ఇంత టైం చేసి మళ్ళీ ఇంత ఖర్చు పెట్టి తెచ్చినందుకు హ్యాపీ కాకపోతే ఇంకేంటి మ్యామ్.
ఓకే, మేము ఉన్న నేను ఉన్నదే సమయం కేటాయించడానికి, మీలాంటి వాళ్ళని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి మిమ్మల్ని హ్యాపీగా ఉంచడం కోసమే నా టైం కేటాయించాలి.
కానీ అందరూ మీలా సిన్సియర్‌గా చేయరు కదా మ్యామ్.
నెక్స్ట్ నువ్వు ఉంటావులే, నా జనరేషన్ తర్వాత నెక్స్ట్ నీ జనరేషన్ నువ్వు నాలాగే చేయి.
తప్పకుండా మ్యామ్.
వారంలో ఒకరోజు ఖచ్చితంగా మనిషికి ఎప్పుడు కూడా బిజీ ఉండరు. వారంలో అనుకుంటే ఒకటి రెండు రోజులు ఖాళీ చేసుకోవచ్చు. నిజంగా ఏదైనా సేవ చేయాలనుకుంటే వారానికి ఒకరోజు సేవ చేసినా కూడా మనిషికి సాటిస్ఫాక్షన్ ఆ ఒక్క రోజులోనే వస్తుంది. వారం అంతా ఒక ఎత్తు, ఒక్కరోజు ఒక ఎత్తు. సరే తల్లి, మీరు కడుపు నిండా అన్నం తినండి. మీ అమ్మాయి సంగతి ఇంత నా వరకు వచ్చింది కాబట్టి ఏదో ఒక గట్టు ఎక్కించే ప్రయత్నం చేస్తాను, సరేనా? మీకు కొంచెం దిగులు తగ్గించే ప్రయత్నం చేస్తాను నేను.
సరే మేడం.
సరే వెళ్ళరానా? ఏరా బాయ్నా.